పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం మంగళవారం రోజున రాత్రి లష్కరే తోయిబా ఉగ్రవాదులు కాశ్మీర్లోని పహల్గాం వద్ద టూరిస్టులపై దాడి చేసి 27 మందిని పొట్టన పెట్టుకున్న సంఘటన యావత్ భారతదేశాన్ని కలిచివేసిందని, ఈ సంఘటనను ఖండిస్తూ రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి ఆదేశాల మేరకు యూత్ కాంగ్రెస్ కార్పొరేషన్ అధ్యక్షులు కౌటం సతీష్ ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బంతుల రాజేష్ గారు మరియు మహంకాళి స్వామి గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ,
నిన్న ఏదైతే మరి దేశంలో దేశ ప్రజలందరూ కలిసివేసే ఘటన మరి జమ్మూ కాశ్మీర్లో లష్కర్ తోయిబా ఉగ్రవాదులు మరి పహల్గాంలో మరి మన టూరిస్టులను 27 మందిని హతమార్చడం చాలా బాధాకరం. మరి ఇలాంటి సంఘటనను మరి ఇంకోసారి కూడా జరగకుండా మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి అమిత్ షా గారును మోడీ దీనికి పూర్తి స్థాయి బాధ్యత వహించాలి. రేపు రానున్న భవిష్యత్తులో దేశ భవిష్యత్తును వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది కాబట్టి దీనికి పూర్తి స్థాయిలో వాళ్ళే బాధ్యులు కాబట్టి వెంటనే రాజీనామా చేయాలని కోరుతున్నాను.
కాశ్మీర్ లోయలో జరిగిన ఉగ్రదాడిని కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందనేందుకు నిదర్శనం నిన్న జరిగిన సంఘటన. ఎప్పుడు కూడా భారతదేశంలో ఏదన్నా రాష్ట్రంలో ఎన్నికలు జరిగే ముందు ఈ బీజేపీ ప్రభుత్వం ఆడుతున్న నాటకాలు అనేది మనం ఒకసారి ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎక్కడ ఎన్నికలున్నా కూడా ఆ ఎన్నికల దృష్టిని మరలించి అక్కడ మళ్ళా జరిగిన సంఘటనలను మేమే బాధ్యత వహించి ఆ సంఘటనలకు వాటిని బాధ్యత వహిస్తూ ఉన్నామని చెప్పి అబద్ధాలు చెప్పి దేశ ప్రజలను మోసం చేస్తూ ఉన్న ఈ బీజేపీ ప్రభుత్వాన్ని వెంటనే గద్దె దిగాలని, అలాగే అమిత్ షా బీజేపీకి సంబంధించిన మోడీ కూడా రాజీనామా చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సందర్భంలో ఎక్కడనన్నా ఒకటో రెండో చిన్న చిన్న సంఘటనలు జరిగితే వాటిని బూచి చూయించి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ రాజీనామా చేయాలని కోరిన సందర్భం అప్పుడు బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉండే. కానీ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఉన్నది. ఏదైనా రాష్ట్రంలో ఎన్నికలు జరిగే సమయంలో ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఆ సంఘటనలు జరిగినాక మళ్ళీ ఒక 10 మంది ముష్కరులను ఈ బీజేపీ ప్రభుత్వం హతమార్చి మేము దీని మీద పెద్ద ఎత్తున చర్యలు తీసుకున్నాం, ఉగ్రవాదులను తుదముట్టిస్తా ఉన్నామని అబద్ధ మాటలు చెప్పి దేశ ప్రజలను మోసం చేస్తున్న ఈ బీజేపీకి బుద్ధి చెప్పాలని చెప్పేసి దేశ ప్రజలను కోరుతా ఉన్నాం. ఈ బీజేపీ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఉగ్రవాద సంస్థలను పెంచి పోషిస్తుంది తప్ప ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పనిచేయది. కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసి నిరంతరం ప్రజల పక్షాన పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ బీజేపీ ప్రభుత్వాన్ని బొందబెట్టాలని చెప్పేసి దేశ ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.
ఏదైతే జమ్మూ కాశ్మీర్లో జరిగిన విషయాన్ని నిరసిస్తూ ఈరోజు సోదరుడు యూత్ కాంగ్రెస్ మున్సిపల్ అధ్యక్షుడు, నియోజకవర్గ అధ్యక్షుడు నజీమ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఏదైతే నిన్న ముష్కలు చేసిన దానికి తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. మరి బీజేపీ ప్రభుత్వం ఎప్పుడు కూడా బీజేపీ ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా ఏదన్నా సోదరుడు చెప్పినట్టు ఏదైనా ఎన్నికలు వస్తే ఈ యొక్క కార్యక్రమం, ఎందుకంటే ఇప్పుడు రానున్నది బీహార్, గుజరాత్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఓట్లను దండుకున్న ప్రయత్నంలో నాకు తెలిసి ఇది బీజేపీ వాళ్ళు చేసిరా ముస్లింలు చేసి కూడా అర్థమైతలేదు. దయచేసి దేశ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే ఎలక్షన్ ముందు ఏదో ఒకటి చేసి ఓట్లు దండుకున్న ప్రయత్నం చేస్తారు కాబట్టి మరి దానికోసం మా అధినేత కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు రాజ్యాంగ పరిరక్షణ అని చెప్పి భారతదేశం అంతా కూడా కుల మతాలకు అతీతంగా ఉండాలని చెప్పి ఏదైతే సంకేతం పంపింటో అది భారతదేశం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ అంతా తిరుగుతున్నది. ఎందుకనంటే అందరూ ముస్లిం, క్రిస్టియన్ బాయ్ బాయ్ అన్నట్టు హిందువులు అందరూ బాయ్ బాయ్ ఉండాలని చెప్పి అక్కడ పేర్లు అడిగి చంపడం ఎంత మూర్ఖత్వమో ఆ ముష్కరులకు అర్థం చేసుకోవాలి. దీనిని వెంటనే స్పందించి మరి బీజేపీ కేంద్ర ప్రభుత్వం అమిత్ షా, హోంమంత్రి అయిన అమిత్ షాను ప్రధానమంత్రి మోడీ వెంటనే రాజీనామా చేయాలని చెప్పి ఈరోజు మా సోదరు ఆధ్వర్యంలో వాళ్ళ దిష్టిబొమ్మ, కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. ముష్కర్ల చేసిన దాడికి మరి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. దయచేసి భారతదేశ ప్రజలంతా కూడా అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ దేశ భవిష్యత్తు కాపాడాలంటే ఒక కాంగ్రెస్ పార్టీతో అయితే కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలని చెప్పి ఈ యొక్క కార్యం చేసిన సోదరులు ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు చెప్తున్నాం. Thank you.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
దాడిని, ఉగ్రవాదుల దాడిని, ఉగ్రవాదుల దాడిని. అసమర్థ కేంద్ర ప్రభుత్వం.